పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి స్వచ్ఛతపై స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వస్తువులను వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై తొలగించడంపై అవగాహన.
పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుంచి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వస్తువులను వ్యర్థాలను సేకరించి శాస్త్రీయంగా ఉంటాయి తొలగించడంపై అవగాహన.
కొంత ఆలస్యమైనందుకు అన్యథా భావించొద్దని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఎండ చాలా తీవ్రంగా ఉంది, ఒక రెండు విషయాలు చెప్పి ముగిద్దాం. ఇది ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాల్ని, అంటే మీకు ఇచ్చేటువంటి పెన్షన్లు కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, రైతులకు ఇచ్చేటువంటి ధాన్యం అమ్మినటువంటి దానికి వెంటనే ఇచ్చేటువంటి డబ్బు కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు ఒక పన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కన, వాటితో పాటు ఆయన ఆలోచిస్తున్న విషయం రాష్ట్రాన్ని కాలుష్యరహితమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయాలని, ముఖ్యంగా ఇక్కడ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్నటువంటి ప్రజానీకం ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మీ అందరికీ తెలుసు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అంటే రెండు వేల నలభై ఏడు వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వచ్ఛమైనటువంటి రాష్ట్రంగా, అంటే పరిశుభ్రమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి. ఒక్కొక్క అంశాన్ని తీసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈసారి ఈ నెలలో కార్యక్రమం, ఈ శనివారం కార్యక్రమం ఏంటంటే మనం ఎలక్ట్రానిక్ వేస్ట్. ఎలక్ట్రానిక్స్ అంటే ఏంటి? మనం ఇంట్లో వాడుకునేటువంటి టెలివిజన్లు, మనం వాడేటువంటి ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉందా? అమ్మా మొబైల్ లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? అందరి పొడి చెత్తను ఎలా విడదీసి మనం ఇప్పుడు ఒక పరిశుభ్రమైనటువంటి ప్రాంతాలుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. కలిగించేటువంటి రేడియో యాక్టివిటీ ఉంటుంది అందులో. అందుకే మీరు చూడండి, ఎవరైనా చెప్పినప్పుడు మీరు పడుకున్నప్పుడు మీ ఫోన్ని పక్కన పెట్టుకుని పడుకోకండి, లేకపోతే ఛార్జింగ్ పెట్టి ఛార్జింగ్లో ఉండగా మాట్లాడకండి అని చెప్తారు. అవునా? ఎందుకు చెప్తారంటే అది అందులో వచ్చేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీసి క్యాన్సర్ కూడా కలిగించేటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఇప్పుడు ఏవైతే ఎలక్ట్రానిక్ పరికరాలు మన ఇంట్లో నిత్యావసర వస్తువులుగా మారిపోయినాయో, గతంలో అయితే మనకి కట్టె పుల్లలతోటి మనం వంట వండుకునే వాళ్ళం, ఇవాళ స్టవ్ వచ్చింది.
ఫ్యాన్ వచ్చింది, విసిరికర్ర స్థానంలో ఫ్యాన్ వచ్చింది, ఫ్యాన్ స్థానంలో ఏసీ మిషన్ వచ్చింది. అదేవిధంగా గతంలో రేడియో ఉండేది, రేడియో స్థానంలో టెలివిజన్ వచ్చింది. ఇదివరకు ల్యాండ్ ఫోన్లు ఉండేవి, వాటి స్థానంలో మొబైల్ ఫోన్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎంత ఉపయోగమో అదేవిధంగా వీటిని సరిగ్గా నిర్వహించుకోకపోతే మనకి అనారోగ్యాన్ని కలిగించేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు ఇందులో ఉంటాయి. లెడ్ అంటారు దాంట్లో ఉండేదాన్ని రసాయనం. ఆ లెడ్ ద్వారా మనకి చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకే ఇప్పుడు ఈ నెలలో మనం చెప్పేటువంటి మాట ఏంటంటే, స్వచ్ఛాంధ్ర, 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 స్వచ్ఛాంధ్ర.